అమ్మో నాకు భయం, అన్న వస్తే అన్న రమ్మంటే నేను పోతా, నేను ఒక్కడు మోనపా. మొదటి అది ఎక్కడ ఎవడు అడ్డంకి? ఇది నాలో నేను నా మైండ్లో ఏర్పరచుకున్న అడ్డంకి. ఎంతమందికి ఈ ప్రాబ్లం భయం ఉంది? అన్న అన్న బాబాయిలు పెద్దన్న అన్న అన్న ఉండి నడిపిస్తేనే మేము నడుస్తాం, అన్న నడవలేకపోతే మేము నడవలేము. అన్న దశరథ చూడండి అన్న, సరే. ఎంతమంది ఉద్యమానికి అన్న కోసమే వస్తున్నారు? అన్న ఉద్యమం చేస్తున్నాడు కదా అన్న కోసం వద్దాం అనుకున్న వాళ్ళు ఎంతమంది చేతులు? ఇక్కడే మనం పొరపాటు చేస్తున్నాం. అన్న కోసం రావడం ఏంటి? మనం మనం రాయలసీమ కోసం రావాలి, మన కోసం రావాలి. అన్న కోసం, మనందరి కోసం, మన కుటుంబాల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం పాల్గొంటే బాగుంటుంది. ఓకే, కోసం కాకుండా నాకు తెలిసి నేను కూడా ఇక్కడి నుంచి ఖచ్చితంగా
దశరథరామిరెడ్డి అన్న కోసం కాదు, దశరథరామిరెడ్డి అన్నతో పాటు రాయలసీమ కోసం. అది.
ఎంతమందికి ఈ ఉద్యమంలో పాల్గొనడానికి అంటే అన్న మీటింగ్ ఉందంటేనే బా మళ్ళీ పోతున్నా వాడికి అని కుటుంబం నుంచి వ్యతిరేకత ఉంది. కుటుంబం నుంచి ఉద్యమంలో పాల్గొనాలంటే వ్యతిరేకత ఎంతమందికి ఉంది? అంటే భార్య, కొడుకు, కూతురు, ఏం నన్ను నీకేం పర్లేదన్నా, ఏం ఎప్పుడు అడిగిపోతావు నువ్వు బయట? నా కుటుంబ సభ్యుల నుంచి గట్టిగా వ్యతిరేకత వస్తే వారికి మన రాయలసీమ సమస్యని, నీటి సమస్యని రైతులది మాత్రమే కాదు యావత్ జనాభాది వారికి నేను సవినయంగా అర్థమయ్యేటట్టు ఓపికగా, కోపం తెచ్చుకోకుండా, విసుగు తెచ్చుకోకుండా వివరిస్తా. అంతేగాని కానీ ఈ క్రమంలో నేను రాసుకున్న కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఇవన్నీ పాలసీ డెసిషన్స్ మనం ఏం చేయలేము. ఇది నాయకులను చూసుకోవాలి, ప్రభుత్వం చేసుకోవాలి, చూసుకోవాలి. ఓకే, మనం మనం కాదు పోరాడాల్సింది, వాళ్ళే చూసుకుంటారని ఒక భ్రమ, అంటే ప్రజల్లో ఒక భ్రమ. అన్న నేను దశరథ నాకు ఒక మంచి ప్రాబ్లం పంపించాడు ఇంగ్లీష్. అనాదిగా ఇది పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో హన్నా అనే ఒక తత్వవేత్త చెప్పిన ఒక నీతి. ఏం చెప్పిందంటే, అనాదిగా అబద్ధాలు చెబుతూ జనాలకి అబద్ధాలనే మేపుతూ ఉండేది జనాల్ని అబద్ధం నిజం నమ్మించడం కాదంట. I repeat, అనాదిగా ఈ రాజకీయ నాయకులు కానీ చాలా మంది లీడర్స్ కానీ అబద్ధాలు చెబుతూ ఉండడం జనాలని అబద్ధం నిజం నమ్మించడం కాదంట. జనాలకి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఏది అబద్ధమో ఏది నిజమో తెలియకుండా వాళ్ళు నిర్వీర్యం చేసి వాళ్ళ విశ్లేషణ శక్తిని తగ్గించి వాళ్ళు ఎటువంటి ఆలోచన లేకుండా వాళ్ళని పిచ్చోళ్ళు చేయడం. అంటే జనాల్ని పిచ్చోళ్ళు చేయడానికే అబద్ధాలు చెబుతున్నారు తప్ప ఆ అబద్ధాలు నిజం చేయాలి నమ్మించడానికే కాదు. మన సంఘంలో కూడా అదే జరుగుతుంది, రాయలసీమలో కూడా అదే జరుగుతుంది. మన నిజంగా నీటి సమస్య ఉందా అని అడిగితే మన ప్రజలు దాదాపు సగానికంటే ఎక్కువ మంది మనకేం సమస్య లేదని చెప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఒప్పుకుంటారా సార్?
మనకు ఇంకో మూడవ అవరోధం షార్ట్ టర్మ్ మెమరీ. అంటే ప్రజలకి ఇప్పుడు దశరథ చెప్పింది ఈ రోజు మనకు గుర్తుంటుంది, ప్రాబ్లం రేపు గుర్తుంటుంది, ఎల్లుండి వరకు కొంచెం గుర్తుంటుంది, తర్వాత మనందరం కూడా మర్చిపోతాం. మనందరిలాగే ప్రజలు కూడా మీరు వెళ్ళి ఈరోజు ధర్నా చేస్తున్నారు, ప్రజలు తీసుకెళ్తున్నారు, మళ్ళీ అదే ప్రజల్ని తిరిగి వాళ్ళని చైతన్యం చేయకపోతే వారం రోజుల ఆ సమస్య మర్చిపోతున్నారు, ఆ సీరియస్నెస్ మర్చిపోతున్నారు. సో మనకి నాలుగు ఐదో అవరోధం జనాల్లో ఉన్న షార్ట్ టర్మ్ మెమరీ. అంటే ఈ విషయం మీద వాళ్ళని కాన్స్టెంట్ గా మనం చైతన్యం చేయకపోతే మాత్రం మీరు ఎంత ప్రయత్నం చేసినా సరే నెల రోజులు గ్యాప్ వచ్చిందంటే మొత్తం రెడ్ వచ్చే మొదలెట్టాం. ఖచ్చితంగా మనం అన్న చెప్పిన పనులు చేయాలంటే ఊరూరు తిరిగి మనం మాట్లాడాలంటే ఆ ఊర్లో నలుగురు పది మందో మన మీద రాళ్ళేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైతే రాళ్ళేసే వాళ్ళ క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి వెళ్తారో మీ టాపిక్ డిబేట్ అవుతుంది. వాళ్ళు మనల్ని మన టాపిక్ మీద మన మన యొక్క విషయం గురించి మాట్లాడనీయకుండా, అన్న ఏమవుతుందన్నా అంటే, ఏ నీకేం తెలుసు అన్నా అవుతుందన్నా, కాదంటాడు, ఆర్గ్యుమెంట్ అవుతుంది. అంటే మన విషయం మీద వాళ్ళు దాన్ని పక్క దో పక్కన పెట్టడానికి ట్రై చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు. అన్నా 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 నా మొత్తం విన్నాక మీరు అడిగే క్వశ్చన్స్కి నేను డీటెయిల్గా ఆన్సర్ ఇస్తాను, నా మొత్తం స్పీచ్ వినండి, దాని తర్వాత మీకు ఆన్సర్ ఇస్తాను.
నేను ఒక మూడు.